పోయారు. వలసకు పోతే అక్కడ బతకనికి పోయి పొలం వేశాడు. నూరంతల పొలం పండింది, గొప్ప సౌకర్యం అయ్యాడు. ఏం చేయలే కానీ ఏం చేశాడు ఒకసారి చదువుదమ్మా, త్వరగా చదువుదమ్మా.
ఇస్సాకు, మీరు నా మీద పగపట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసి
ఇస్సాకు, మీరు నా మీద పగబట్టి మీ యొద్ద నుంచి నన్ను పంపించదు.
ఎందుకు?
యిర్మీయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనం. యిర్మీయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనం. సారీ, ఆది కాండము పన్నెండు వద్ద ఇరవై ఆరో అధ్యాయం పన్నెండు వచనం ఆది కాండం, సారీ.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను.
ఆ విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలము వచ్చెను.
యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను.
దేవుడు అతన్ని ఆశీర్వదించెను. అతడు ఆ ఫిలిస్తీ దేశంలో ఇస్సాకు గొప్పవాడాయను.
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు
అతడు మిక్కిలిగా గొప్పవాడయ్యేంత వరకు దేవుడు అతని క్రమక్రమంగా ఫిలిస్తీ దేశంలో కనాను నుంచి వలసకు పోయి బతకనికి పోయిన తర్వాత దేవుడు ఫిలిస్తీ దేశంలో ఇస్సాకును గొప్పవాడుగా ఆశీర్వదించి గొప్పవాడిని చేశాడు.
క్రమక్రమముగా అభివృద్ధి పొందుతూ వచ్చెను.
తర్వాత పద్నాలుగు వచ్చిన లేకొస్తే ఏముంది?
అతనికి నీ గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
గొర్రెలాస్తి, గొడ్లాస్తి, గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులందరూ అతని యందు అసూయపడిరి. ఇస్సాకు గొప్పవాడైనందుకు, ఇస్సాకు సావుకారైనందుకు, ఇస్సాకు గొప్ప అభివృద్ధి పొందినందుకు, దేవుడు అతన్ని ఆశీర్వదించినందుకు, ఏ ఇస్సాకు నేను కనాను, మాది ఫిలిస్తీ దేశం, నువ్వు మా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపో, మా ఊరు నువ్వు ఉండకాకని ఇస్సాకు మీద పగబట్టి అసూయపడి ఏమి తప్పు చేయకపోయినా ఇస్సాకుని మీద గందరగోళం చేసి వాళ్ళ బాయిలు భోంచేసి వాళ్ళ దౌర్జన్యం చేసి ఇస్సాకుని పంపించాలని బైబిల్లో ఉన్నది. ప్రేమైన సహోదరులారా, ఇలా పంపించిన తర్వాత ఒక రోజున ఇస్సాకు పొలాలు తీసుకుని అతను కలిగిన తీసుకొని బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ వెళుతున్నాడు. ఒక రోజు రాత్రి దేవుడు ప్రత్యక్షమయ్యాడు ఏడుస్తుంటే. ఇరవై మూడవ వచనంలో ఒక రోజు ఏడి
అక్కడ నుండి అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను.
బెయేర్షెబాకు ఫిలిస్తీ దేశం నుంచి వెళ్ళాను.
ఆ రాత్రి యెహోవా అతనికి ప్ర
దేవుడు యాకోబు ఇస్సాకు ప్రత్యక్షమై, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుని ఇస్సాకు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడవద్దు.
నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకుము. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి,
ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, ఇస్సాకు మీద అసూయపడి, ఇస్సాకు మీద పగబట్టి, ఇస్సాకు అభివృద్ధి పొందినందుకు, గొప్ప స్థాయిలోకి దేవుడు తీసుకొచ్చినందుకు అలాగా పగబడుతుంటే తన మీద అసూయపడి గందరగోళం చేసి పంపిస్తే దేవుడు అతను ఇస్సాకు కట్టుకొచ్చి భయపడకాకు, తోడై ఉన్నానని ధైర్యపరిచి వేరే చోటు పోయి ఉంటే, ఎవరైతే ఇస్సాకు మీద పగబట్టారో, ఇస్సాకు మీద ఎవరైతే అసూయపడారో, ఎవరైతే ఆ ఊరు లేకుండా పంపించారో వాళ్ళకు మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, వాళ్ళ పిల్లలకి శాంతి సమాధానం లేదు. తెల్లవారు నిద్ర రాకుండా ఉంటే మరలా వాళ్ళందరూ ఓ తన్ని ఇస్సాకు వస్తే ఇస్సాకు వచ్చి క్షమాపణ చెప్పడానికి వచ్చారట. ఇరవై ఏడవ చిన్న చదువుదామమ్మ.
ఇస్సాకు మీరు నా మీద పగపట్టి
మీరు నా మీద పగబట్టి
మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తరువాత
నీ యొద్ద నుంచి నన్ను పంపేశారు కదా, మీరు ఎందు నిమిత్తమే మళ్ళీ నా మీద పగబెట్టి అసూయపడి నా నాశనం కోరుకొని మీ ఊరు లేకుండా పంపించారు కదా, మళ్ళీ ఏమైంది నా యొద్దకు వచ్చారు మీరు?
ఎందు నిమిత్తం నా యొద్దకు వచ్చి ఉన్నారని వారిని అడుగగా, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచి
వాళ్ళని అడగగా నిశ్చయముగా దేవుడు నీ యొద్ద ఉండటం మేము చూసాము.
మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణం ఉండవలనని.
దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఇస్సాకు, ఏదో నువ్వు సౌకారైనందుకు, నువ్వు అభివృద్ధి పొందినందుకు మా బలహీన శరీరం వలన నీ మీద పగబట్టి నీ మీద అసూయ పడామయ్యా. నీ యొద్ద దేవుడు ఉన్నాడు, నీవు దేవుడు ఉన్నాడని మాకు ఎరిగాము, అందుకొరకు నీకు క్షమాపణ చెప్పడానికి వచ్చాము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులరా, క్షమాపణ అడిగారు. ఒకవేళ క్షమాపణ అడిగినప్పుడు ఎంత చింత చేసింటాడు, ఎంత ఎగారు చేసింటాడు, ఎంత కోపపడింటాడు, ఎంత టెన్షన్ ఉంటది. వాళ్ళమ్మ చచ్చిపోయినాడు, అబ్రహం చచ్చిపోయినాడు, శారమ్మ చచ్చిపోయింది, ఎవరు లేరు, వలసకు పోయాడు కానానికి, కానాన్ నుంచి ఫిలిస్తీ దేశంలోకి. అసలు ఆయన బైబిల్ మీరు ఇంటికి పోయి చదువుకోనండి, ఆయన భార్యలు భోంచేశారు, వాళ్ళ వాళ్ళ అసలు ఊరు లేకుండా పంపించారు. ఎంత బాధ, ఎంత శ్రమలు. ప్రేమైన సహోదరులారా, యెషయా గ్రంథం బైబిల్లో ఆ సాక్ష్యం చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే, యెషయా గ్రంథం బైబిల్ ఉన్న వాళ్ళు యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడు దేవుడు? యాకోబుకి ఏమని చెప్పాడు?
నా సేవకుడవైన ఇశ్రాయేలు,
నా సేవకుడైన ఇశ్రాయేలు, నన్ను ఏర్పరచుకున్న యాకోబు,
నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, బూదిగంతముల నుండి నేను పట్టుకొని
ఆ బూడిగంతమును నిన్ను పట్టుకున్నాను యాకోబు,
దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా,
నేను కొనల మీద పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడు యాకోబు,
నీవు నా దాసుడవనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను,
ఆ ఆ నేను నీకు తోడై ఉన్నాను యాకోబు, భయపడవద్దు, నీ దేవుడనే నీకున్నాను, దిగులు పడవద్దు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేస్తాను, నీతో నా దక్షిణహస్తము నిన్ను ఆదుకొనును.
భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేను, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నీ మీద కోపపడిన వారందరూ
నీ మీద కోపపడి పగపెట్టి అసూయపడిన వాళ్ళందరూ సిగ్గుపడి విస్మయముందుదురు.
సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించు వారు మాయమై నశించిపోవుదురు.
నీతో వ్యాధించి వ్యాజమాడి కొట్లాడేవాడు మాయమైతాడు. చప్పలు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పలు కొడదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. ఏక భయపడక, దిగులు పడవద్దు. ఇదిగో ఇజ్రాయేల్ భయపడవద్దు, నీకు తోడై ఉన్నాను. నీ మీద కోపపడిన వాడిని మొత్తం మాయం చేస్తాను, నీతో రాజ్యమాడి నీ కంట్లో కనపడకుండా చేస్తాను. దేవుడు చెప్పాడు యాకోబుకి.
దేవుని బిడ్డ, దేవుని కుమారుడు, దేవుని కొరకు నువ్వు జీవించు, దేవుని కొరకు నువ్వు నీతిగా జీవించు. ఎవరైనా శపించని, ఎవరైనా దూషించని, ఎవరైనా గతాలు చేయని, ఎవరైనా కామెంట్ చేయని, ఎవరైనా నీ నాశనం కోరుకొని యేసయ్య నీ యొద్ద ఉన్నాడు అనుకో, నువ్వు దిగులు పడవలసిన అవసరమే లేదు. హల్లెలూయా, హల్లెలూయా. వేదన పడవద్దు. నిజంగా వాళ్ళు నా పిల్లలు నాశనం కావాలని కోరుకున్నాడే, నా నాశనం కావాలని కోరుకున్నా కాదు కాదు, దేవునికి నువ్వు దింపుకోవాలి, దేవుని యొద్దకు రావాలా. ఏం జరగదు. ఒక పిల్లి కొండ పెరుగు కూడా పైన ఉంటే ఒకటే దాపిస్తుందంట, తాడు తెగిపోను గాన ఆ కొండ పడిపోనని పిల్లి దాపిస్తుంది. పిల్లి దాపిస్తే ఒడ్లు తెగిపోతాయా? నువ్వు నాశనం కావాలంటే ప్రాణం దేవుని చేతిలో ఉంది. దేవుని స్తోత్రం. ఆయన సంతోషపెట్టి నువ్వు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. యేసయ్యను సంతోషపెట్టు. ఒకసారి ఒక ప్రాంతాన్ని సమర్పించుకున్న దైవజనుడు సువార్త చేయడానికి వచ్చాడు. సువార్త చేసి సముద్ర ప్రయాణం చేశాడు. చాలా చలిగా ఉంది. చలిన తర్వాత సలమంట వేసుకున్నారు సముద్రం పక్కల. సలమంట వేసుకుని దైవజనుడు ఆ దిగి చలి వస్తుంటే ఆ సలమంట కాపునికి వెళ్ళాడు. అక్కడ పుల్లలు ఉంటే పుల్లలు ఏరుకొని వచ్చాడు. పుల్లలు ఏరుకొని సలమంట మీద వేశాడు. దాంట్లో పెద్ద త్రాసు పాము ఉంది. పాము ఉన్న తర్వాత సలమంటలు వేస్తుంటేనే ఆ దైవజనుడికి పాము కొరికింది. కొరికిన తర్వాత అలాగా ఏలబడింది. ఈ పక్కన ఉన్న వాళ్ళందరూ అనుకున్నారు, వీడు ఒకప్పుడు రౌడీ, ఒకప్పుడు రాజకీయ నాయకుడు, వీడు ఎందరినో అతం చేసి అంతం చేశాడు, ఈ రోజు నీ దుర్మార్గునికి పాము కొరికింది, ఖచ్చితంగా చచ్చిపోతాడు, వీడు నాశనం అవుతాడు అని దూషించుకుంటూ ఉన్నారని బైబిల్ ఉంది. అపోస్తల కార్యం బైబిల్ ఉన్నవారు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం చదువుదాం.
మేము తప్పించుకున్న తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకు తెలుసుకుంటిమి.
చదువుదమ్మా.
ఆ నాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఇంతింత కాదు. ఏలగనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మల్ని అందరినీ చేర్చుకొనిరి. అప్పుడు పౌలు మోపుడు పుల్లలేరి
పౌలు మోపుడు పిల్లలు పౌలు అని అపోస్తలుడైన పౌలు మోపుడు పుల్లలు వేరి నిప్పుల మీద సలమంట మీద వేయగా
నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటకు వచ్చి
ఒక సర్పము కాకకు బయటకు వచ్చి అతని చేతి పట్టుకొని కొరికెను.
అతని చెయ్యి పట్టెను. ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వదలాడుట చూచినప్పుడు,
ఆ పక్కనున్న వాళ్ళందరూ తను చూసి దైవసేవకుడు పాము కొరికిన తర్వాత ఏమంటున్నారు?
నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు,
ఈ మంచి నరహంతకుడు వీడు సముద్రం నుంచి తప్పించుకొచ్చాడు,
ఇతడు సముద్రము నుండి తప్పించుకొనెను, న్యాయమతనిని బ్రతకనీయదని
ఏ ఇప్పుడు పాము కొరికింది, వీడు చచ్చిపోతాడు, బతకడు, తమలో తమ శపించుకొని శపిస్తున్నారట.
తమలో తాము చెప్పుకొనిరి.
వీడు దుర్మార్గుడు, వీడు పాపాత్ముడు, వీడు సముద్రం నుంచి తప్పించుకొని వచ్చి మన సల్మంట కాటుకు వచ్చాడు. వీని దుర్మార్గాన్ని బట్టి పాము కొరికింది, ఆ పాము విషమెక్కుతుంది, వీడు చచ్చిపోతాడు, వీడు ఎప్పుడు వస్తాడు నురుగెక్కి అని కనిపెట్టుకుని ఉన్నారట. ఆయన నాశనాన్ని కోరుకుంటున్నారట. అసలు అతను వాళ్ళు ఏమనలే అపోస్తులైన పౌలు. ఆ ఏమైంది మా చదువుమా?
అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి
ఆ విష జంతువును అగ్నిలో జాడించేసి ఏ హాని పొందలేదు.
ఏ హానియు పొందలేదు. వారు అతని శరీరము వాచునో లేక
అతని శరీరం వాసునము,
అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని
అతడు హఠాత్తుగా చచ్చునేమో.
కనిపెట్టుచుండిరి.
చూడమ్మా తల్లి, అపాయం వచ్చినప్పుడు ఏదో పాపమని జాలిపడి ఒకవేళ ఆయన నీ క్షేమాన్ని కోరుకున్నా ఎక్కడ కొరికిందయ్యా, ఎవరు నువ్వు అని అడగవలసిన వాళ్ళే. ఎప్పుడు చస్తాడు వీడు, ఎలాగ నురుగు పట్టుతాడు, వేవులో పడి చస్తాడా లేక వాళ్ళు మరణిస్తారా అని ఎదురు చూస్తున్నట్టు నాశనం కోరుకుంటున్నారంట నాశనాన్ని. ఏం జరిగింది కింద?
చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హానియు కలుగుకుండుట చూచి
ఆ ఏమని జరగలేదు.
ఆ అభిప్రాయము మాని ఇతడు ఒక దేవత అని చెప్పసాగి
ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, అపోస్తులైన పౌలైన దైవజనుడు, వివాహం లేకుండా సమర్పించుకున్న దైవజనుడు ఆయన. ఒక రోజు దమస్కులో మధ్యాహ్నం అప్పుడు ఏడు గుర్రాలు తీసుకొని దేవుని పంపిన దేవుని నమ్మిన వాళ్ళ నరకల ఎరకల కొడవలతో నరకడానికి వస్తుంటే మధ్యరాత్రి పన్నెండు గంటలప్పుడు పట్టపగలే దేవుడు దర్శించిన పౌలా, నువ్వు సౌలా, నువ్వు పౌలుగా మారాలి, ఇదిగో హింసిస్తున్నది నీవు నన్నని అక్కడ దర్శించిన తర్వాత దేవుని కొరకే సమర్పించుకొని సేవ చేసే దైవజనుడు. ఒకప్పుడు ఎప్పుడో పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని వీడు నరహంతకుడు, వీడు దుర్మార్గుడు, వీడు సముద్రం తప్పించుకొని వచ్చాడు, వీడు పాము కొరికింది, వీడు చస్తాడు, వీడు నాశనం అవుతాడని నెత్తిరి ఇప్పుడు ఆయన మరణాన్ని కనిపెట్టుకుని ఉంటుండగా ఆకాశంలో భూమిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, కలవర శిలువలో మరణించిన దేవుడు, ఆ దైవజనుడు పాము కొరికినా కూడా ఏమి జరగలేదు. వాళ్ళల్లా చచ్చిపోతాడని కనిపెట్టుకున్నా కూడా, వాళ్ళ ఆయన నాశనాన్ని కోరుకుంటూ దూషిస్తూ ఉండే కూడా దేవుడు మాత్రం అతను చంపలేదు. చెప్పలు కూడా గట్టిగా అందరూ గట్టిగా హల్లెలూయా, గట్టి చెప్పలేదయ్యా. చంపగానే తర్వాత ఏం చేశారమ్మా? అక్కడ చంపలేగా, చూడ చచ్చిపోలేదు. ఆ
అభిప్రాయము మాని ఇతడు ఒక దేవత అని చెప్పసాగి
ఒరే ఈడెవరు, ఈడ చచ్చిపోతాడు అనుకున్నాం కదా, ఎందుకు పాము కొరికిన చచ్చిపోలే? ఈయన ఏమైనా దేవతనా? నంది వీళ్ళే, పంది వీళ్ళే, చచ్చిపోయినారని చెప్పుకొని దూషించినది వీళ్ళే. చచ్చిపోకుండా దేవుడు కాపాడితే ఈయన ఎవరో దేవత అంటాడు. ఎంత చదువు, ఎన్ని నాశనాలు కోరుకున్నారు చెప్పండి. దేవుడు అతనికి తోడున్నాడు గనక అతన్ని బ్రతికించాడు. హల్లెలూయా.
హల్లెలూయా. పగబట్టిన వాళ్ళు, నాశనం కోరుకునే వాళ్ళు ఎంతమంది అయినా ఏమన్నా దేవుడు నీ పిల్లల కాడ నీ కాడ ఉంటే నువ్వు క్షేమంగా భూమి మీద బతుకుతావని, సుఖ సంతోషాలతో ఉంటావని, ఆనందంగా జీవిస్తావని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డ, అందుకొరకు యేసయ్యా, నువ్వు అపోస్తులైన పౌలు కాడలో ఉన్నావు గనక వాళ్ళు నాశనాన్ని కోరుకున్నా కూడా, పాము కొరికినా కూడా బ్రతికించావు. ఇది వాళ్ళకే ప్రార్థన చేస్తే వాళ్ళకి సీవు జ్వరం ఉంటే కూడా అతని ప్రార్థన ద్వారా నువ్వు ఆలకించావు నాయనా. దావీదు ఎప్పుడు చచ్చిపోతాడో, తాడు ఎప్పుడైతే కోరుకున్నారు, కానీ అతని కృపాక్షములతో ఇజ్రాయేల్ దేశంలో నలభై మూడు సంవత్సరాలు రారాజుగా ఏలుటైన గొప్పవానిగా చేశావు నాయనా. ఇసాకు మీద ఫిలిష్తీయులందరూ పగబట్టి అతని మీద కోప ఎందరో దూషిస్తే కూడా అతని గురించి క్షమాపణ అడుగుతట చేశావు నాయనా. అలాగని రాత్రి నిన్ను అడుగుచున్నాను, నేను చేసిన పొరపాట్లు ఏమంటే క్షమించు నాయనా అని పశ్చాత్తాపడు, నువ్వు ఒప్పుకో, నీ పాదాల మీద నీ శత్రుని పడేస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం చదివి ప్రార్థన చేసుకుందాం. బైబిల్ ఉన్న వాళ్ళు యెషయా గ్రంథము అరవై అధ్యాయము పద్నాలుగు వచనం చదువుదాం. యెషయా గ్రంథము అరవై అరవై అధ్యాయము పద్నాలుగు వచనం. దేవుడు ఏమంటాడంటే, నువ్వు ఒకవేళ నువ్వు సహించుకో, ఎన్ని శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఎవరు దూషించినా, ఎవరు నీ పిల్లలు ఏమన్నా కూడా ప్రభుని ఎద్దకు వచ్చేంత వరకు, ప్రభుని ఇంట్లోకి వచ్చేంత వరకు, నీ పిల్లల కాడికి వచ్చేంత వరకు నువ్వు సహనము కలిగి ఎవరైనా దూషించని, ఎవరైనా శపించని యేసయ్య సహాయం నువ్వు అడుగు.
నిన్ను బా
దేవా, దావీదు నాశనం కావాలా, ఎప్పుడు చచ్చిపోతా ఉన్నారయ్యా, కానీ అతని కృపాక్షములతో ఆనందంతో ఆయన బతికించావు నాయనా, ఆశీర్వదించావు నాయనా. ఇసాక్ ఎప్పుడైతే అసూయపడి పంపించారయ్యా, కానీ వాళ్ళు వచ్చి క్షమాపణ అడిగారయ్యా. ఈరోజు ఏమంటున్నాడు దేవుడు?
నిన్ను బాధించిన వారి సంతానపు
ఎవరైతే నిన్ను బాధిస్తారో
నీ ఎదుటికి వచ్చి సాగిల పడెదరు.
నీ ఎదుటికి వచ్చి సాగిల పడతలు చేస్తాను.
నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి
నిన్ను తృణీకరించి కించపరిచి ఎగతాళి చేసిన వాడిని కూడా నీ పాదాల మీద పడతారు.
నీ పాదముల మీద పడెదరు.
చప్పట్లు కొడతారు గట్టిగా, అందరూ గట్టిగా హల్లెలూయా. ఇటు చెప్పండి హల్లెలూయా. ఏడ్చు, కన్నీళ్ళు కార్చు నాయనా, నా కంటితో ఏదైనా తప్పు చేసి నన్ను క్షమించండి అయ్యా. నా నోటి మాటతో తప్పు చేసి నన్ను క్షమించండి. నా హృదయంతో నా యవన కాలంలో నా మనసు కార్చుకోలేక, ఒడి కట్టుకోలేక పొరపాటు చేశాను, క్షమించు నా తండ్రి. క్షమాపణ అడుగుచు, నన్ను ఆశీర్వదించు తండ్రి. శత్రువులందరూ నీ పాదాల మీద పడేస్తానంటున్నావు, వాళ్ళు నీ పాదాల మీద పడతట చేస్తానంటున్నావు నాయన. మా పితలకు ఎందరికో పడేవారు నాయన. ఇంటి పక్కల వాళ్ళు నా మీద పగబట్టినప్పుడు, నా బంధువులు నా మీద పగబట్టినప్పుడు, నాకు శత్రువుగా మారినప్పుడు, నా మనుగడ సాగలేక, ప్రభా సాగలేక ఎన్నోసార్లు మానసిక ఒత్తిడితో, అనారోగ్యంతో చింతపడి ఎన్నోసార్లు బలహీనపడినయ్యా. ఈ రాత్రి నాకు ఆదరణగా ప్రభా నన్ను దర్శించావు. ప్రభా ఈ రాత్రి నాతో మాట్లాడావు. నేను ఒప్పుకుంటున్నాను, పశ్చాత్తాపడుతున్నాను. అపోస్తుల పౌలుకి జయమిచ్చినట్టుగా దేవా, ఇసాకు విజయం ఇచ్చినట్టుగా, దావీదుకి విజయం ఇచ్చినట్టుగా ఈ రాత్రి నాకు, నా పిల్లలకి, నాకు పగబట్టిన వాళ్ళ మీద విజయం ఇచ్చి నాకు జయప్రదంగా నడిపించమని దేవుని అడుగుదాం. దేవుని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరు మోకాళ్ళ మీద నిలబడదాం.